హాయ్ హలో, ఇవాళ సండే కదా. సండే ఈరోజు అయితే చిగురు వచ్చింది ఇంటి దగ్గరికి. చిగురు అయితే తీసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. చింత చిగురు చికెన్ అయితే చేస్తున్నాను. ఇంకొక పక్క చపాతీ పిండికి అయితే కలిపి పెట్టుకున్నాను. ఇంకా కొంచెం ఆయిల్లో ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, చికెను, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి అన్నీ వేసి చికెన్ అనేది సగం వరకు ఉడికించుకున్నాను. తర్వాత ఇందులో మనం పక్కకు వేపి పక్కకు పెట్టుకున్న చింత చిగురు ఉంది కదా, దాన్ని కూడా వేసేసి ఒక half glass tea glass water అయితే వేసాను. ఇంకా దాన్ని కూడా బాగా టెన్ మినిట్స్ ఉడికించి మూత పెట్టి ఫైవ్ మినిట్స్ మగ్గించి పక్కకు పెట్టుకున్నాను. అంతే, చింత చిగురు చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా కుంకుడుకాయలు అయితే నేను సరుకులతో పాటు హండ్రెడ్ గ్రామ్స్ అయితే తెచ్చుకున్నాను. దాన్ని గింజ తీసి పక్కకు పెట్టేసి ఎండకు పెట్టేసుకున్నాను. ఇంకా నైట్ గ్రహణం ఉంది కదా, అందుకు గరిక కోసం మా ఇంటికి దగ్గరలో కొంచెం దూరంలో అలా వెళ్ళి అయితే గరిక తెచ్చుకున్నాను. గరికకు గడ్డిపోచకు తేడా ఏంటంటే, గరిక అనేది చెరుకు గడలాగా సన్నగా పొడవుగా కనుపులు కనుపులుగా ఉంటుంది. ఇంకా గడ్డిపోచ అనేది కొంచెం కొంచెం లావుగా ఇలా పక్కన చూపించిన విధంగా ఉంటుంది. అదే తేడా అందరికీ తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళు తెలుసుకోవచ్చు. ఇంకా నైట్కు నాన్ వెజ్ వద్దనుకొని దోసకైతే నానబెట్టేసుకున్నాను. ఇంక ఈలోపు మా అత్త కొంచెం కాఫీ చేసిమ్మా తలనొస్తుందంటే ఒక్క కాఫీ అయితే చేశాను. ఇంకా ఎండిపెట్టిన ఈ కుంకుడుకాయలను అయితే ఇంట్లోకి తెచ్చేసుకొని అందులో కొన్ని ఎండిపోయిన చెట్టు మందారాలు ఉన్నాయి కదా, వాటిని కూడా కలిపేసి మిక్సీ చేశాను. షాంపూగా వాడదామనుకొని ఇంకా మిక్సీ చేసి ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకున్నాను. ఇదిగో పొడి అయితే హండ్రెడ్ గ్రామ్స్కి అయితే కొంచెం పొడి వచ్చింది. ఇంకా అందులోనే వాటర్ వేసి పెట్టాను రేపటికి. ఇంకా రేపు ఎలాగూ గ్రహణం అయిన తర్వాత తలస్నానం చేయొచ్చని ఈ వాటర్ని అయితే పక్కకు పెట్టుకున్నాను. నార్మల్గా గ్రహణ టైంలో మనం చేసేటివి ఏమి ఉండవు, నేను పాటించేవి అనేవి. ఇంకా గ్రహణం అయిపోయిన తర్వాత ఇల్లు వాకిళ్ళు అన్నీ క్లీన్ చేసేసుకొని అందరం తలస్నానం చేసేస్తాము. ఇంకా ముందువన్నీ ఏమన్నా తినేవి అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసేసుకుంటాము. ఇంకా నార్మల్గా ఈ గ్రహణ టైంలో నేను పాటించేవైతే ఎక్కువగా ఏమీ పాటించలేను. ఇంకా పిల్లలు చిన్నపిల్లలు కదా, నార్మల్గా ఇల్లు వాకిళ్ళు గ్రహణం అయిపోయిన తర్వాత క్లీన్ చేసేసుకొని అందరం తలస్నానాలు చేసుకుంటాము. వీలైతే ఆ గ్రహణ టైమింగ్లో ఏం తినకుండా అయితే ఉండగలుగుతాము. ఇంకా అంతే అండి వీడియో. వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.